హాయ్ అండి, Amma Chethi Kammani Vantta స్వాగతం అండి. అందరూ బాగున్నారండి? మరి మా అక్క కూతురు పెళ్ళికి చెన్నై వచ్చామండి. చుట్టాలు అందరము మరి కూర్చొని మాట్లాడుకుంటున్నామండి. మరి వంకాయ కుర్మా చేయాలని అందరూ మా పిల్లలందరూ కోస్తున్నారు వంకాయలండి. మరి గిన్నె తీసుకుని మా అమ్మాయి వెళ్తుంది స్టవ్ కాడికి. మరి మూడు కిలోల వంకాయలండి ఆయిల్లో వేపి పెట్టుకున్నాం రెడీగా. కిలో ఆనియన్స్ వేసుకున్నామండి దాంట్లో. మరి నూనెలో చక్కగా మగ్గిని చూశారు కదండి. మరి ఉల్లిపాయలు కూడా వేగితే ఆయిల్లో మరి కొంచెం పుదీనా కూడా వేసుకుందామండి. మేము ఆయిల్ పోసేటప్పుడు చూపించలేదని కిలో ఆయిల్ పోసాము. అందులో కొంచెం ఆకు లవంగాలు అవి వేసామండి ముందే. పావు కిలో పచ్చిమిర్చి అండి, ఒకటిగా కాట్లు పెట్టి వేసామండి దాంట్లో. మరి చక్కగా మగ్గిన ఆనియన్స్. మరి పావు కిలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నామండి. కలుపుకుందాము అడుగంటకుండా. మరి తగినంత ఉప్పు వేసుకుని కలుపుకుందామండి. రెండు స్పూన్ల పసుపు అండి. ఆయిల్లో చక్కగా మగ్గినాయండి అన్నీ. మరి కొత్తిమీర వేసుకుంటున్నాము. అది కూడా చక్కగా మగ్గిందండి. మేము వీడియో తొందరగా చేస్తున్నాము. ఇది మసాలాకి నేను మసాలాకు వాడిన దినుసులు చెబుతున్నామండి. పావు కిలో ఉల్లిపాయలు, టమాటా పావు కిలో, ధనియాలు వంద గ్రాములు, నువ్వులు వంద గ్రాములు, మరి కొబ్బరికాయ పచ్చి కొబ్బరికాయ ఒకటండి, జీలకర్ర యాభై గ్రాములు, మెంతులు ఒక స్పూనుడు, లవంగాయలు చెక్క అన్నీ కలిపి యాభై, వంద గ్రాములు గసగసాలండి. మరి చక్కగా ఆయిల్లో మగ్గిందండి అది కూడా. మరి ఏడు స్పూన్ల కారం అండి అది. మరి వంద గ్రాములు చింతపండు పులుసు చేసుకున్నామండి. కలుపుకుందాము. చక్కగా ఆయిల్లో ఇవన్నీ మగ్గితే బాగుంటుందండి. మరి అది కూడా మగ్గిందండి, ఆయిల్లో మగ్గింది చూశారు కదా. మరి వాటర్ పోసుకున్నామండి. మరి తగినన్ని నీళ్ళు పోసుకొని వాటరు వాటర్లో కూడా అది ఉడకాలండి. గ్రేవీ ఆయిల్లో మగ్గాలి, వాటర్లో కూడా ఉడకాలండి. కొంచెం కొత్తిమీర వేసుకున్నాము, మూత పెట్టుకుందామండి. చూశారు కదా, ఆయిల్లో వాటర్లో ఉడికిందండి. మరి ఇప్పుడు వంకాయలు వేసుకుందాము. ఎక్కువ ఆయిల్లోను వాటర్లో ఉడికింది కాబట్టి వంకాయలు వేసిన కొంచెం సేపటికి దించేయచ్చండి. చూశారు కదా, ఉడికిందండి. అది కూడా మేము మూత తీసేసాము, అయిపోయిందండి. వంకాయ కూర రెడీ అయిపోయిందండి. వంకాయ కుర్మా, చెన్నై వంకాయ కుర్మా అంటే బాగుంటుందండి ఇది. మరి భోజనాలు చేస్తున్నారు మా వదిన వాళ్ళు, అన్నయ్య వాళ్ళు. మరి పెళ్ళి సందడి అంటే ఇలా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఉంటామండి, బాయ్ అండి.